సాధకుడు, అది మహిళలు కావచ్చు కావచ్చు, మీరు దేనికైనా సరే రెడీగా ఉండాలి. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వచ్చిందంటే, రీసెంట్గా ఒక మీటింగ్ అంటే వెళ్ళాను. అక్కడ కూర్చున్నప్పటి నుంచి నా చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఎవరిదో నెగిటివ్ ఎనర్జీ తగిలిందనమాట. వెంటనే నాకు అర్థమైపోతుంది నా బాడీలో నాకు వస్తున్న వైబ్రేషన్స్ గందరగోళంగా ఉంది. సరే భోంచేసి వచ్చిన తర్వాత మరలా వెళ్ళి కూర్చుంటే ఒక వాళ్ళ దగ్గర నుంచి దూరంగా వచ్చి కూర్చున్నా కూడా ఆ ఫీలింగ్ అసలు పోలా. సరే మనం చాంటింగ్ చేసుకుంటూ కూర్చున్నాము, అయిపోయింది. ఇంటికి వచ్చి స్నానం చేసేసి మరలా మన పూజాది కార్యక్రమాలు జపం అన్నీ పూర్తి చేసుకునేటప్పటికీ అసలు అవి ఎలా జరిగినాయో నాకే అర్థం కాలేదు. వెంటనే ఇక చావు నేను మధ్యలో ఒక బెత్తి దూరం ఉంటుందేమో, ఎదురుగా చావు ఉంది, నేనున్నాను. అప్పుడు మన స్థితి ఏమిటి? సాధకులు ఏం చేయాలి? దేనికైనా రెడీగా ఉండాలి. ఇంకో విషయం నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను మీకు, మీరు ఎవరైనా సరే సాధన చేసేవాళ్ళు ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని మీకు అర్థమైనప్పుడు, అంటే స్థితులు మారుతున్నప్పుడు మీకు అర్థమైపోతుంది అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని, వెంటనే దూరంగా వెళ్ళిపోవాలి. రెండు వచ్చేసి త్వరగా స్నానాలు చేసేసి ఆ బట్టలు అవి తడిపేసేసి స్నానం చేసుకొని పూజలో కూర్చోవాలి, ఆ జపం చేసుకోవాలి. ఆ జపమే మనల్ని ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి కాపాడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి మనల్ని ఏది కాపాడుతుందంటే జపం కాపాడుతుంది. ఇక ఎదురుగా చావు నేను, చలువలు గమ్మేసింది ఒళ్ళంతా. పోనీ బీపీ డౌన్ అయిందేమో అనే ఒక సందేహం వచ్చింది, కాదు, వచ్చి ఉప్పు కూడా నోట్లో వేసుకున్నా అదేమీ పని చేయలేదు. ఆ తర్వాత ఇది కాదు అని చెప్పి మరలా మజ్జిగలో ఉప్పు వేసుకొని తాగినా అది పని చేయలేదు. అట్లా మొత్తం బాడీ అంతా చలువలు గమ్మేసింది. చలువలు కమ్మి ఎంత దుస్థితి అంటే ఇంక అయిపోయింది, ఆ ఇక బాడీని వెకేట్ చేయాలి కొద్దిసేపట్లో అని అర్థమైంది. అప్పుడు నేనేం చేశానంటే, నేను ఎవరినైతే ఆరాధిస్తానో వారిని, ఏ మంత్రం అయితే జపం చేస్తానో వారిని అడిగాను. మన మానసికంగానే అయిపోయింది, ఇంక మాట లేదు, మాట రావట్లా. నేను నా వల్ల ఏదైనా సరే ఉపయోగం ఉంటే ఉంచండి, లేదంటే తీసుకెళ్ళిపోండి, క్లోజ్ అప్, ఇంతటితో క్లోజ్ చేసేయండి ఈ విషయాన్ని.
నా పేజీని చింపేసేయండి, లేదు వీడి వల్ల ఉపయోగం ఉంది అని అనుకుంటే ఉంచండి అని చెప్పేసి కళ్ళు మూసుకున్నాను. జపం చేసుకుంటూ అట్లాగే నిద్రలోకి వెళ్ళిపోయాను. నాకు అర్థమైంది ఇంకొక ఐదు పది నిమిషాల్లో బాడీని వెకేట్ చేస్తానని అర్థం అవుతుంది. స్థితులు మారేటప్పుడు మనకు కొన్ని కొన్ని సింటమ్స్ తెలుస్తుంటే, ఓహో క్లోజ్, ఈ కట్టె ఇక శరీరాన్ని వెకేట్ చేయబోతుంది, ఆత్మ బయటికి రాబోతుంది, వెళ్ళిపోబోతుంది అని. కానీ అదేమిటి అని తర్వాత నేను బాగా ఆలోచించాను అనమాట. అది ఒక పరీక్ష. సాధకులకి కొన్ని కొన్ని పరీక్షలు జరుగుతూ ఉంటాయి. వీడికి ఈ శరీరం మీద ఇంకా తీపి ఉందా, లేక వీడికి లౌకికం కావాలా అలౌకికం కావాలా, ఇటువంటివి స్థితులు మారేటప్పుడు కొన్ని కొన్ని మనకి పరీక్షలు పెడుతుంటారు. వాటిల్లో మనం నెగ్గాలి అంటే ఈ శరీరం మీద మనకి ఏమాత్రం తీపి ఉండకూడదు. ఓకే, ఉంచుతారా? ఉంచండి. తీసుకెళ్దాం అనుకున్నారు, తీసుకెళ్ళండి. ఇంకొకటి, నా వల్ల ఏదైనా సరే సమాజానికి వీసమెత్తు ఉపయోగం ఉన్నా లోక కళ్యాణానికి ఉంచండి అని మనము వారికి రిక్వెస్ట్ చేయాలి, ప్రార్థించాలి. మంత్రం మాత్రం ఆపకూడదు ఆ స్థితిలో. దీనివల్ల కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఈ లైవ్కి వచ్చానన్నమాట. ఏమిటంటే, ఒకటి, సాధకులు స్థితులు మారే కొద్దీ ఎక్కడైనా సరే నెగటివ్ ఎనర్జీ కానీ ఉందంటే తగులుకుంటుంది. మన భాషలో చెప్పుకోవాలంటే నిన్ను అతలాకుతలం చేస్తుంది అనొచ్చు. మనం ఏందండి మంత్ర సాధన చేస్తున్నాము, మరి ఎట్లా ఏమిటి అంటే అంతే, తగులుకుంటుంది. ఎందుకు? నువ్వు ఇప్పుడు మల్యాలు ఉన్న చోట తీసుకెళ్ళి బంగారాన్ని పెట్టు, లేకపోతే వజ్రాన్ని పెట్టు, ఏం కనపడుతుంది? ఆ మల్యమే కనపడుతుంది. ఆ మల్యాన్ని వజ్రాలు కప్పేస్తాయి, కానీ తీసి కడగాలి. అలాగే మనం కూడా వాళ్ళ నెగిటివ్ ఎనర్జీలు, ఇది సాధనలో ఒక భాగం అనమాట. నెగిటివ్ ఎనర్జీలు తగులుకుంటాయి తప్పనిసరిగా. నీకు వెంటనే అర్థమవుతుంది. వెంటనే ఏం చేయాలి? నువ్వు వచ్చేసి శుభ్రంగా స్నానం చేసేసి పూజ చేసుకుని జపం చేసుకోవాలి గంటలు గంటలు. అప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంతేగాని అక్కడికి పోయి తాయెత్తులు కట్టుకోవాలి, ఇక్కడికి పోయి ఇది చేయాలి, అక్కడికి పోయి ఇది చేయాలి అనేది వద్దు. నీ చేతిలో ఆయుధం ఉంది, ఆయుధాన్ని ఉపయోగించు. నీకు సిద్ధగురువు మంత్రాన్ని ప్రసాదించాడు, దాన్ని మననం చేయి. ఒక్క విషయం చాలా మంది అడుగుతుంటారు, మేము మంత్రం చేస్తున్నామండి, ఆ ఫోటో పెట్టాము, ఇక్కడికి వెళ్ళాము. నీకు మంత్రం నీ చేతిలో ఉంది, బంతి నీ చేతిలో ఉంది, కొడతావా కొట్టు, లేదా వదిలేసుకో. అంతేగాని పక్క చూపులు ఎందుకు? ఎస్, నాకు నా సిద్ధగురువు మంత్రం ఇచ్చాడు, ఆ మంత్రం ఉంది, నన్ను మీరు తీసుకువెళ్తారా? తీసుకువెళ్ళండి, లేదు ఉంచండి అని డిసైడ్ అయ్యి చేస్తూ ఉన్నాను అన్నమాట. కాసేపటికి నిద్రలోకి జారిపోయా.
తర్వాత మెళుకు వచ్చిన తర్వాత బాగా ఆలోచించాను అనమాట. ఏమిటంటే ఇటువంటి పరీక్షలు చాలా మందికి ఎదురై ఉంటాయి, ఎదురవుతాయి. ఇది ఇది ఒకటి. ఇంకొకటి, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జరగచ్చు. వెంటనే మీరేం లేదు, ఆ సమయంలో మీకు మంత్రం గుర్తు రావాలి, ఇంకేమీ గుర్తొద్దు. అసలు బంధాలు అనుబంధాలని కట్ చేసేసి ఒక్క మీకు ఆ మంత్రమే గుర్తు రావాలి. మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉంటే మీరు తప్పనిసరిగా రక్షి వాళ్ళ గ్రేస్కి మనం పాత్రులవుతాం. అంటే వాళ్ళ కృపా కరుణా కటాక్షాలకి పాత్రులవుతాము. వారు మన్ని రక్షిస్తారు. కానీ టెస్ట్ చేస్తారు. ఇప్పుడు బంగారాన్ని నిప్పుల్లో కాల్చినట్టు వాళ్ళు టెస్ట్ చేస్తారు. చేసి ఎస్ వీడికి ఈ లౌకికం మీద తీపి లేదు, వాసనలు లేవు, సో వీడు మనకి ఉపయోగపడతాడు కాబట్టి ఉపయోగించుకుందాం అని డిసైడ్ అవుతారు. తెలుసు వాళ్ళకి, కానీ మన టెస్ట్ చేస్తారు. మానవ జన్మ కదా, కలికాలం కదా. అందువల్ల మీరేంటంటే చక్కగా మీకు ఇటువంటి స్థితులు ఎదురైనప్పుడు ఎస్ ఉంచుతారా ఉంచండి, తీసుకెళ్ళి తీసుకెళ్ళండి, నాతో ఉపయోగం ఉంది ఉంచండి, లేదు తీసుకువెళ్ళిపోండి ఇమీడియట్లీ, నెక్స్ట్ బర్త్డే ఇస్తారు మీరే చూసుకోండి ఇవ్వండి అని వారిని అడిగి మనం ఒకటే మంత్రం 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 మన చేతిలో ఉంది. అదే మనని రక్షించే వజ్రాయుధం, అంతకు మించి రామబాణం, అంతకు మించి మంత్రం నీ చేతిలోనే ఉంది. నువ్వు చదివి ఆ మంత్రాన్ని చక్కగా మన్నం చేసుకుంటూ ఆ జపం చేసుకుంటూ ఉన్నావంటే అన్నీ వాటంతట అవే జరిగిపోతూ ఉంటాయి. నీ ప్రమేయం లేకుండా నువ్వు కోరుకోక్కర్లా, అవే వస్తాయి. నిజంగా నాకు అనిపించింది ఇంకా పది నిమిషాల్లో నా యొక్క బాడీని వెకేట్ చేస్తాను అని నాకు అర్థమైపోయింది. వెంటనే ఏం చేశాను, కొన్ని కొన్ని విషయాలు మా అన్నయ్య గారు అమ్మాయి ఉంటే దానికి చెప్పాను అన్నమాట. పంపించేసి అన్ని టపా కడితే ఇవి నీ దగ్గర పెట్టుకో, నేను కానీ టపా కడితే ఇవి నీ దగ్గర పెట్టుకో అని చెప్పి పంపించేశాను. పంపించేసి కామ్గా సెల్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసి దుప్పటి మూసుకేసుకొని మంత్రం చదువుకుంటూ మంచం మీదే గుర్తుపెట్టుకుని మంచం మీదే పనుకున్నా. ఒక తొమ్మిదిన్నర తర్వాత, రాత్రి తొమ్మిదిన్నర తర్వాత మెళుకు వచ్చింది. అంటే నాకు అర్థమైంది, ఓహో వాళ్ళు పెట్టిన పరీక్షలో మనం క్వాలిఫై అయిపోయాము అని.
ఆ విధంగా ఉంటుంది. సాధకులు వీటికి భయపడబాకండి, దేనికి భయపడబాకండి. ఏదన్నా మీ చేతిలో మంత్రం ఉంది, చెయ్యండి. ఆ మంత్రమే మిమ్మల్ని కాపాడుతుంది, ఆ కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది, సమస్యలు అవి తొలగిపోతాయి. దీన్ని బట్టి నాకు అర్థమైంది అది. ఇంకొకటి, నెగిటివ్ ఎనర్జీ ఉంది అని మీకు స్ఫురణకు రాగానే అక్కడి నుంచి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి, లేదా ఇంకెక్కడన్నా ఉన్నారు అక్కడికి వెళ్ళిపోయి స్నానాలు ముగించుకొని దేవాలయానికి వెళ్ళి జపం చేసుకోండి. ఇది వేరే ఊర్లో ఉంటే, ఇంట్లో ఉంటే అక్కడే ఇంట్లోనే స్నానం చేసేసి జపం చేసుకోండి. కాబట్టి శివలు ఇది గ్రహించండి. ఈ రెండు విషయాలు మీరు బాగా గ్రహించండి. ఇటువంటి సిచ్యువేషన్ మీకు ఎదురైనప్పుడు ఎస్ ఉంచుతారా ఉంచండి, లేదా తీసుకు వెళ్ళిపోండి, ఓకే మీ ఇష్టం, ఏదైనా మీరే అంతే. ఆ మంత్రాధిష్టాన దేవత దేవుడికి విన్నవించేయండి. కామ్గా మంత్ర జపం చేసుకుంటూ ఉండండి, ఆటోమేటిక్గా అన్నీ తొలగిపోతాయి. కాబట్టి శివుల విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, అనేదా భావించబాకండి. ఆ నీకు జరిగింది కదరా, అందరికీ జరగచ్చా? ఏమో, జరగచ్చు, జరగకపోవచ్చు. జరిగితే మీరు ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. దయచేసి శివులు ఈ విషయాన్ని బాగా గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. మీ యొక్క మంత్ర జపం, మీ యొక్క పూజలు చక్కగా చేసుకుంటూ ఉన్నత స్థితులకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.